హాయ్ అండి, మనం రోజు తినే రెగ్యులర్ ఫుడ్లో హెల్దీ ఐటమ్స్ ఉండాలని అనుకుంటాం. కాకపోతే అవి ఎంత హెల్దీగా మనం చేసుకోగలమా లేదా అనేది పక్కన పెడితే అప్పుడప్పుడు ఒక చిన్న చిన్న రెసిపీస్ కూడా చాలా హెల్దీగా సూపర్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానిలో ఒకటే పల్లీ chaat అనమాట. ఈ పల్లీ chaat కోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకుని 2 కప్పుల వరకు హాట్ వాటర్ వేసుకుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. మీకు గనక టైం ఎక్కువ ఉందనుకుంటే 3-4 గంటల పాటు చల్లటి వాటర్తో కూడా ఈ పల్లీల్ని నానబెట్టుకోవచ్చు. పల్లీలు బాగా నాని అనుకున్న తర్వాత 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని ఈ పల్లీల్ని ప్రెషర్ కుక్కర్లో వేసుకుని 2 కప్పుల వరకు వాటర్ వేసుకుని టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత పల్లీల్లోని వాటర్ అంతా వంపేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇందులోకి కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమోటో ముక్కలు, కొంచెంగా క్యారెట్ తురుము, శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఆ తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం కారం, పెప్పర్ పౌడర్, అలాగే కొద్దిగా ఆమ్చూర్ పొడి, chaat మసాలా, అలాగే ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకుని బాగా కలుపుకుని సర్వ్ చేసుకుంటే పల్లీ chaat అనేది చాలా టేస్టీగా ఉంటుంది.